శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ 30, 2023 శనివారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, బహుళ లేదా కృష్ణపక్షం, తిథి తదియ ఉదయం 9:44 వరకు, నక్షత్రం అశ్లేష తెల్లవారుజామున 5:42 వరకు, వర్జ్యం సాయంత్రం 5:18 నుండి 7:05 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:36 నుండి 7:20 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు, శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:15 వరకు. ఈరోజు మేషరాశి వారు మిత్రులతో ఏర్పడిన కలహాలు తీరి ప్రశాంతత పొందుతారు. శ్రమమీది ఫలితం వేరొకరిదిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న కొన్ని రుణాలు తీరుస్తారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలు చేపడతారు. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. ధనలాభం పొందుతారు. ఈరోజు వృషభరాశి వారికి దూర ప్రయాణాలు లాభిస్తాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. విందు వినోదాలు, వస్తులాభం, పారిశ్రామిక రాజకీయ రంగాల వారికి సన్మాన యోగం. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. సంతాన సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు మిథునరాశి వారికి కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనుకోని అతిథులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి లాభిస్తుంది. నూతన వస్తు వస్త్ర కొనుగోలు చేస్తారు. సంతానమునకు నూతన విద్యావకాశాలు పొందుతారు. ప్రముఖుల పరిచయాలు పొందుతారు. ఈరోజు కర్కాటక రాశి వారికి ప్రయాణాలు లాభిస్తాయి. నూతన వ్యాపారాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుతుంది. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఈరోజు సింహరాశి వారికి ఎంత శ్రమించినా ఫలితం ఉండదు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండును. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. ధనలాభం పొందుతారు.
ఈరోజు కన్యారాశివారు నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సన్నిహితుల సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక ప్రగతి, దీర్ఘకాలిక సమస్యలు తీరి ఆరట చెందుతారు. క్రయవిక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. అనుకోని ఆహ్వానాలు అందుతాయి. నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు తులారాశివారు జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. సోదరుల సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సంతాన సమస్యల నుండి బయటపడతారు. వాహన సౌఖ్యం పొందుతారు. ఈరోజు వృశ్చిక రాశి వారికి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ, పారిశ్రామిక రంగాలలోని వారికి సన్మానయోగాలు, ఆకస్మిక ధనలాభం. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త సంతోషం కలిగిస్తుంది. సంతానం నుండి విలువైన సమాచారం అందుకుంటారు. క్రయవిక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు ధనుర్రాశి వారికి భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. వివాహ, ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సోదరులతో ఏర్పడిన ఆస్తి వివాదాలు తీరుతాయి. విలువైన ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేస్తారు. సాంకేతిక విద్యావకాశాలు లభిస్తాయి. ఈరోజు మకర రాశివారు ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. క్రయవిక్రయాలలో ప్రోత్సాహం, నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు కుంభరాశి వారికి వృత్తి, వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. సంతానంను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వస్తులాభం పొందుతారు. ఈరోజు మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. సోదరుల సలహాతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. క్రయవిక్రయాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. ఆకస్మిక ధన, వస్తు లాభాలు అందుతుంది.